Hi friends, how are you? I hope everyone is fine. ఈరోజు రెసిపీ ఏంటంటే సర్వప్ప, సర్వపిండి అంటారు, సర్వప్ప అంటారు, ఒక్కొక్క దగ్గర ఒక్కోలా అంటారు. చిన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు చేసిస్తుండేవాళ్ళు. సో అది ఇప్పుడు నేను మనం ఎలా చేసుకోవాలనేసి చూపిస్తాను. ముందుగా ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకోండి. దాంట్లో కొంచెం బియ్యం పిండి, ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని ఇవన్నీ దాంట్లో వేసి శనగపప్పు ముందుగా నానబెట్టాను నేను. నానబెట్టిన శనగపప్పును కూడా వేసేసి కొంచెం కారము, ఉప్పు అండ్ అలానే కొద్దిగా పసుపు వేసి బాగా ఫస్ట్ వాటర్ పోయకుండా ఇలా అదుముకోండి. ఎందుకంటే ఆనియన్ అనేది ఫ్లేవర్ మొత్తం కూడా పిండికి పట్టేస్తుంది. ఆ తర్వాత కొంచెం వాటర్ లైట్ ఇట్లా చల్లుకుంటూ మన పిండిలాగా పిసుకోండి. చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు, మనం ఎక్కువ మెత్తగా చేయాల్సిన అవసరం లేదు. సో ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి మొత్తం మంచిగా కలిపేసిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ ఇవ్వండి, ఒక 5 మినిట్స్ అట్లా. చూడండి, క్యాప్ పెట్టేసి పైన పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మన చపాతీ పెనం ఉంటుంది కదా, దానికి ఆయిల్ రాసేసి నేను ఇప్పుడు చూపించినంత ముద్ద, మన చేయికి ఎంత వస్తే అంత ముద్ద తీసుకొని మన హ్యాండ్కి కూడా ఆయిల్ రాసుకోండి, లేదంటే చేయికి అంటుద్ది. సో ఇలా మంచిగా ప్రెస్ చేసేసుకోండి. ఆ పెనం ఎంత ఉందో అంత మంచిగా కొంచెం మందమే చేయండి, సన్నం చేస్తే మళ్ళీ రాదు. మంచిగా చేసుకోండి. అప్పట్లో మన అమ్మమ్మ వాళ్ళు గిన్నెకి సర్వపిండి అని ఎందుకు వచ్చిందంటే సర్వకి చేసేవాళ్ళు కాబట్టి సర్వపిండి అనేవారు. కానీ మనకి ఇప్పుడు ఆ సర్వకి మనకి రాదు చేయడము. సో అందుకనేసి నేను ఇలా చూపిస్తున్నాను. ఇలా మన పెనంకి పెట్టేసుకొని అలా హోల్స్ పెట్టుకొని ఆ హోల్స్లో ఆయిల్ వేయండి. అలా వేస్తే అడుగు అనేది మాడకుండా మంచిగా కాలుతుంది. సో స్టవ్ ఆన్ చేసేసి ఆ పెనం స్టవ్ మీద పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టండి. మీద ఇలా ప్లేట్ కానీ ఏదైనా క్యాప్ పెడితే ఆ ఆవిరికి మంచిగా ఉడికిపోతుంది అనమాట. హై ఫ్లేమ్ పెట్టండి, ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టి ఆ తర్వాతకి స్లో చేసుకోండి. చూడండి ఎంత బాగా కాలిందో. అంతే, ఫ్లిప్ చేసుకోవడమే. అలా మాడింది అని అనిపిస్తుంది కానీ అది క్రిస్పీనెస్ అనమాట. అలా మాడితేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా 2 వైప్స్ కూడా కాల్చుకొని తీసేయడమే అంతే. ఇంకా మిగిలిన పిండి మొత్తం కూడా ఆ విధంగానే చేసుకోవాలి మనము అన్నీ. అంటే పెంక మనకి కాలుతుంది కాబట్టి కొద్దిసేపు రెస్ట్ ఇవ్వండి. చల్లగా అయిన తర్వాత మిగిలిన పిండి మొత్తం చేసేసుకోవడమే అంతే. చాలా టేస్టీ అండ్ ఈజీగా చేసుకోవడం ఎలానో అర్థమైంది కదా. మీరు కూడా చేసేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Do subscribe my YouTube channel. ఇలాంటి వీడియోల కోసం చూస్తూనే ఉండండి. Charanya vlogs. Bye.